హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఆసక్తిదాయకమైన అంశాలుగా డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశం మానవ చరిత్ర ఎక్కడ ప్రారంభమైంది అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మానవ చరిత్ర ఎక్కడ ప్రారంభమైంది ఇక వినండి. తొలి భారతీయులు నర్మదా మ్యాన్ హోమో ఎరెక్టస్ అని ఆఫ్రికా నుండి సుమారు 2.5 లక్షల సంవత్సరాలకు పూర్వం ఈ దేశానికి వచ్చారని తెలుసుకున్నాం. అంటే అది పురాతన శిలాయుగం నాటి కాలం. దాని గురించి చెప్పుకున్నాం గనక ఇక ఇప్పుడు మధ్య శిలాయుగపు వివరాల్లోకి వెళదాం. మధ్య శిలాయుగానికి వస్తే మెసోలిథిక్ ఏజ్. ఈ కాలంలో తయారైన ఆయుధాలు పాతరాతి యుగం వాటికన్నా మెరుగైనవి, పరిమాణంలో చిన్నవి, మొనతేలినవి, అదే షార్ప్గా ఉండేవి, వేటలో అద్భుతంగా పనిచేయగలవి. వీటిని మైక్రోలిథా అని పేర్కొన్నారు. ఈ మైక్రోలిథ్ ఆయుధాలు 26,000 ఏళ్ల క్రితంవి. ఇవి ఎక్కువగా శ్రీలంకలో లభించాయి. అంతేకాదు, భారతదేశంలో రాజస్థాన్, గుజరాత్, మధ్య భారతదేశంలోని అనేక చోట్ల లభించాయి. ఈ కాలపు మానవ జాతి జీవన విధానంలో కొన్ని మార్పులు కనిపించాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గది జంతువుల్ని పెంచుకోవటం. ఇది ఎలా తెలిసిందంటే, ఆ కాలం నాటి మానవుల అస్థిపంజరాలతో పాటు గొర్రె, మేక, గేదె, ఎద్దు అటువంటి జంతువుల ఎముకలు లభించాయి. పురాతన శిలాయుగంలోనూ మధ్యశిలాయుగంలోనూ మనుషులు నదీ పరివాహక ప్రాంతాల్లో నివసించేవారు. నదుల్లో దొరికే గులకరాళ్లతో ఆయుధాలు చేసుకునేవారు. అయితే అవి గట్టిగా ఉండి కావలసిన రీతిలో పగిలేవి కావు. అందుకని నవీన శిలాయుగం, నియోలిథిక్ యుగం అన్నమాట. ఆనాటి మానవులు నదీ ప్రాంతాల్ని వదిలి అడవుల్లోకి, కొండలపైకి ప్రయాణించేవారు. అక్కడ దొరికిన రాళ్ళు పెళుసు, వాటితో తమకు కావలసిన అతి చిన్న ఆయుధాలు కూడా చేసుకోగలిగేవారు. రాళ్లను పెచ్చులు పెచ్చులుగా పగలగొట్టి వాటితో సులువుగా వేటాడేవారు. వారున్న చోట చెరువులు, నదులు కలుషితమైపోతే ఆ ప్రాంతం వదిలి సమూహాలు మరో చోటికి వెళ్ళిపోవటం కూడా జరిగేది.
ఆవాసాల మార్పు ఈ యుగంలోనే జరిగి అది నియోలిథిక్ విప్లవానికి దారితీసింది. 10,000 ఏండ్ల క్రితం చివరి మంచు యుగం ముగిసింది. క్రమంగా వాతావరణం వేడెక్కసాగింది. అప్పటి నుండి నవీన శిలాయుగం ప్రారంభమైంది. దీన్ని నియోలిథిక్ ఏజ్ అని అన్నారు. మధ్యశిలాయుగంలో తయారు చేసుకున్న ఆనాటి కొత్త రకం ఆయుధాల కంటే ఈ కాలంలో మరింత నైపుణ్యంతో చేసుకున్నారు. వాటితో పాటు దైనందిన జీవితానికి అవసరమైన ఇతర వస్తువులు కూడా తయారు చేసుకున్నారు. రాళ్ళు మాత్రమే కాదు, జంతువుల ఎముకలను కూడా అందుకు ఉపయోగించుకున్నారు. తమ అవసరాలకు అనుగుణంగా జంతువుల్ని, పక్షుల్ని, మొక్కల్ని పెంచుకున్నారు. అప్పుడు వాతావరణం ఒకే విధంగా ఉండేది కాదు. కొంతకాలం వేడిగా, మరి కొంతకాలం చల్లగా ఉండేది. ఇప్పుడు మనకు ఉన్నట్లు ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం అంటూ స్పష్టమైన విభజన లేకపోయినా ఉష్ణ శీతల వాతావరణాలు క్రమం తప్పక మారుతూ ఉండేవి. పెంపుడు జంతువులు, పక్షులు, మొక్కలు, వృక్షాలు వీటిని పెంచడం వల్ల వారు నివసించే ప్రాంతాలు పచ్చదనంతో నిండి ఉండేవి. సంచార జీవితాలు స్థిర నివాసాలుగా మారిన ఫలితంగా వ్యవసాయానికి బీజాలు పడ్డాయి. పాడి పంటలు, వ్యవసాయం ప్రారంభం కావటంతో పూర్తికాలం వేటాడటం తగ్గిపోయింది. నవీన శిలాయుగం నాటి తొలి వ్యవసాయ స్థావరాలు భారతదేశానికి ఉత్తరాన పశ్చిమ దిశలో బయటపడ్డాయి. ఇవి 10,000 సంవత్సరాల క్రితంవి అని పరిశోధకులు తేల్చారు. బోలోన్ నది ఒడ్డున Balochistan, Mehrgarh, Kashmir valley, Pakistan Swat valley, Burzahom, Gufkral, ఇక మూడోది గంగా పరివాహక ప్రాంతం కోళి హవా చిరాండ్, నాలుగోది దక్షిణ భారతదేశం ఉట్నూర్. ఈ వ్యవసాయ స్థావరాల్లో బార్లీ, గోధుమ, పప్పులు, తృణధాన్యాలు అవే మిల్లెట్స్ ఇవి పండించేవారు. పంట పొలాలకు సమీపంలో మట్టితో నివాసాలు కట్టుకునేవారు. ఇది జీవనశైలిలో మరొక విప్లవాత్మకమైన పరిణామం. దీన్ని పరిశోధకులు నియోలిథిక్ విప్లవం, నియోలిథిక్ రెవల్యూషన్ అని అన్నారు. నిరంతరం వేటాడుతూ పశువుల్ని మేపుతూ గడిపే సంచార జీవితానికి స్వస్తి చెప్పి స్థిరమైన ఆవాసాలు ఏర్పరచుకొని వ్యవసాయం ప్రారంభించడంతో ఆనాటి మానవుల జీవితాల్లో చాలా మార్పు వచ్చింది. ఒక పంట పండించాలంటే నెలల కొద్దీ శ్రమించాలి. పాడి పశువులను పెంచాలంటే ఎంతో ఓపిక కావాలి. ఇలా నిరంతర శ్రమ, నిరంతర ఉత్పత్తికి దారులు వేసింది. దానివల్ల ఉత్పత్తి విపరీతంగా పెరిగింది. మొత్తం సమాజానికి ఆహారం అందుతూ వచ్చింది.
వేటాడే కాలంలో ఎవరి ఆహారం వారే వేటాడి సంపాదించుకోవాల్సి వచ్చేది. ఇతర వృత్తులేవి ఉండేవి కావు. వ్యవసాయ వృత్తిలో లేనివారు వ్యవసాయానికి ఉపయోగపడే వస్తువులు తయారు చేయటం మొదలుపెట్టారు. కొందరు మట్టితో కుండలు చేయటం ప్రారంభిస్తే మరికొందరు గుడ్డలు నేయడం ప్రారంభించారు. అలా నేత పనివారు, కుండలు చేసేవారు, వడ్రంగం చేసేవారు సమాజానికి అవసరమైన వస్తువులు అందిస్తూ అనేక వృత్తులు వారు ఏర్పడ్డారు. డబ్బు, మార్కెట్ విధానం వంటివి లేకపోయినా వ్యవసాయదారులకు ఇతర వృత్తుల వారికి సత్సంబంధాలు ఉండేవి. నాగళ్ళు చేసేవాడు వ్యవసాయదారుడికి నాగళ్ళిచ్చి ధాన్యం తీసుకునేవాడు. గుడ్డలు నేసేవాడు తను నేసిన గుడ్డలు రైతుకిచ్చి ధాన్యం తెచ్చుకునేవాడు. ఇలా సమాజంలో వస్తు మారకానికి, ఎక్స్చేంజ్ ఆఫ్ ప్రోడక్ట్స్, వాటికి ప్రాధాన్యత పెరిగింది. ఇవేవీ కాకుండా కొంతమంది తమ సృజనాత్మకతతో కొత్త వృత్తులకు రూపకల్పన చేసుకున్నారు. ఒకప్పటి తమ పూర్వీకుల వలె రాళ్లతో ఆయుధాలు చేయటం కాకుండా రాళ్లతో శిల్పాలు చెక్కటం ప్రారంభించారు. వారిలో నైపుణ్యం పెరిగే కొద్దీ శిల్పాల సౌందర్యం ఇనుమడించింది. శ్రమ నుంచి, పని నుంచి పాట, మాట, ఆట మొదలయ్యాయి. ఈ వస్తు మార్పిడి పెద్ద ఎత్తున పెరిగిపోవటంతో అదే వ్యాపారమైంది. వ్యాపారంతో నాగరికత, నాగరికతతో పట్టణీకరణ ఒకదానిలోంచి మరొకటి అభివృద్ధి అవుతూ వచ్చాయి. జనాభాకు అనుగుణంగా పల్లెలు, పట్టణాలు కావటంతో సామాజిక జీవితాన్ని క్రమపద్ధతిలో అదుపు చేయటానికి సామూహిక నిర్ణయాలు కావాల్సి వచ్చాయి. సామూహిక నిర్ణయాలు అనేక రూపాలు మార్చుకుని రాజకీయాధిపత్యమైంది. చట్టాల రూపకల్పన, వాటి అమలు మరొక వైపు కొనసాగింది. వీటన్నిటికీ మూలం వ్యవసాయమే. వ్యవసాయం వ్యాపారానికి, ఆర్థిక వ్యవస్థకు, చట్టాల రూపకల్పనకు, విద్య, ఆరోగ్య రంగాలకు, రాజకీయానికి, నాగరికతకు, మొత్తానికి మొత్తంగా సామాజిక జీవితానికి మూలస్తంభమైంది వ్యవసాయం. ఈ మొత్తం సామాజిక పరివర్తనను నిపుణులు మూడు విభాగాలుగా విభజించారు. 7000 నుండి 4500 BC అంటే క్రీస్తుపూర్వం కాలం బెలూచిస్తాన్ నాగరికత అది. ఇక 4500 నుండి 3500 క్రీస్తుపూర్వం అది పరివర్తనలకు గురైన నాగరికత. ఇక 3500 నుండి 2600 క్రీస్తుపూర్వం ఈ తొలినాళ్ల హరప్పా నాగరికత అది. ఇందులో తొలి హరప్పన్ నాగరికతకు ఆనవాళ్లు ఒకటి బెలూచిస్తాన్ మెహర్గఢ్లోను, రెండోది సింధ్ అంబరీ కోట్ డిజ్లోను, ఇక మూడోది రాజస్థాన్లోని కాళీబంగంలోనూ గుర్తించారు. 1920లో బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్తలు, అదే ఆర్కియాలజిస్టులు, ఈ స్థావరాల్ని పరిశీలించి విశ్లేషించి చెప్పిందేమంటే మెసొపొటేమియా నాగరికతకు కొనసాగింపే ఈ హరప్పా మొహంజోదారో నాగరికత అని.
ఆ అభిప్రాయం కొంతకాలం ఉండిపోయింది. కానీ పరిశోధనలు మరింత లోతుగా విస్తృతంగా జరిగే కొద్దీ ఆ అభిప్రాయం మారిపోయింది. రెండవ ప్రపంచ యుద్ధం 1939 నుంచి 45 సంవత్సరాల మధ్య జరిగిన దాని తర్వాత హరప్పా మొహంజోదారాల్లోనే కాకుండా కాలీబంగన్, మెహర్గఢ్, ఆమ్రి, కోట్డిజీ ఇటువంటి స్థావరాల్లో కూడా ఎన్నో ఆధారాలు లభించాయి. ఇవన్నీ ఒకే రకంగా ఉండటంతో పాటు మెసొపొటేమియా ఆధారాలకు భిన్నంగా ఉన్నాయి. అందువల్ల సింధు నాగరికతకు మెసొపొటేమియా నాగరికతకు సంబంధం లేదని తేలిపోయింది. పైగా సింధు నాగరికత అదే హరప్పా మొహంజోదారో ఆ ప్రాంతానికి సంబంధించింది స్వతంత్రంగా విరసిల్లిన నాగరికత అని ధృవపడింది. ఈ పరిశోధనల వల్ల మరొక విషయం స్పష్టమైంది. నాగరికత వేరు, సంస్కృతి వేరు అన్నది తెలిసింది. పరిశోధనల కోసం చేపట్టిన తవ్వకాల్లో బయటపడిన మనుషుల అస్థిపంజరాలు, జంతువుల ఎముకలు, వస్తువులు, ఆభరణాలు, విత్తనాలు, గింజలు ఇటువంటి ఆధారాలు ఎన్నో విషయాలను విశదపరిచాయి. ఆనాటి సామాజిక స్థితిగతులు బేరీజు వేసుకునేందుకు దోహదపడ్డాయి. సంగ్రహించిన DNA వివరాలు విషయాల్ని మరింత బలపరిచాయి. శ్రమలోంచి, వ్యవసాయంలోంచి సామాజిక జీవితంలోని అన్ని విభాగాలు ఆవిష్కృతమవుతూ వచ్చాయని మనం విశ్లేషించుకున్నాం. దీనికి భిన్నంగా ఒక వర్గం వారు దేవుడు, దయ్యం, పాపం, పుణ్యం, పునర్జన్మ, పైలోకాలు, కింది లోకాలు ఇటువంటి భావనల్ని ప్రచారం చేశారు. ఒళ్ళు వంచి పనిచేయలేని వీరు అన్నీ తమకే తెలుసన్నట్లు తమ ఆధిక్యతను నిలుపుకోవడానికి కట్టుకథలతో మతాలకు రూపకల్పన చేశారు. దీనికి ఆధారం ఏమిటి? ఈ విషయం ఎలా చెప్పగలుగుతున్నారు అంటే దానికి ఆధారాలు దొరికాయి. మనుషుల అస్థిపంజరాలతో పాటు వారు వాడిన వస్తువులు, వారి ఆభరణాలు వగైరా తవ్వకాల్లో బయటపడ్డాయి. అంటే పునర్జన్మ ఉంటుందని, చనిపోయిన వారు పైలోకాలకు వెళ్ళినా వారి వస్తువులు, వారి ఆభరణాలు వారు మళ్ళీ వాడుకుంటారని ఒక విశ్వాసానికి బీజం పడింది. భారతదేశంలోనే కాదు, ఇలాంటి విశ్వాసాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఈజిప్ట్లో పిరమిడ్ నిర్మాణాల సంప్రదాయం ఇలాంటి విశ్వాసంలోంచి వచ్చిందే. ఈ అర్థం పర్థం లేని విశ్వాసాలే సమాజంలో కొంతకాలానికి సంప్రదాయాలయ్యాయి. ఎప్పుడో చనిపోయిన వ్యక్తి సమాధి దగ్గర ఇప్పుడు అతనికి ఇష్టమైన ఆహార పదార్థాలు పెట్టి రావటం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు కొనసాగుతున్న ఆచారాలు, సంప్రదాయాలు క్షుణ్ణంగా విశ్లేషించి చూడండి. అందులో అధిక భాగం మత విశ్వాసాలకు దగ్గరగా ఉంటాయి. అంతేగాని వివేకవంతంగా ఏమాత్రం ఉండవు. అందుకే చెప్పేది, ఇప్పుడు ప్రతి విషయాన్ని ఆధునిక వైజ్ఞానిక మా నవవాద కోణంలో పునర్నిర్వచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనిషి చరిత్రను సరిగ్గా అర్థం చేసుకోవాల్సి ఉంది అంటూ డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత ఈ అంశం మానవ చరిత్ర ఎక్కడ ప్రారంభమైంది అనే ఆలోచనాయుత ఈ అంశాన్ని డాక్టర్ దేవరాజు మహారాజు అందజేయగా, మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో చారిత్రక వైజ్ఞానిక అంశంగా ఈ అంశాన్ని వినిపించాను. మీరు ఆలోచించండి. విన్నారుగా, ధన్యవాదాలు.